Hi friends, welcome to my channel. ముందుగా మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు భోగి పండుగ అందరూ బాగా చేసుకోవాలని నేను పోస్ట్ పెట్టేసరికి నైట్ అయిపోతుంది ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ భోగి సంబరాలు మా ఇంటికి దగ్గరలో ఉన్న ఒక స్కూల్లో జరుగుతున్నాయి. స్కూల్లో అయితే చిన్నపిల్లలు పెద్ద చిన్న పెద్ద అన్న తేడా లేకుండా చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూను. ఇక్కడే ముగ్గుల పోటీ కూడా జరిగింది. తర్వాత దీని తర్వాత ఒకటి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీలు కూడా జరిగాయి. మనకైతే అక్కడికి వెళ్ళడం అవ్వలేదు. నాకైతే ముగ్గుల పోటీలకు వెళ్ళడం అంటే చాలా సరదా, కాకపోతే టైం సరిపోలేదు. నెక్స్ట్ ఇంకోటండి భోగి మంట. టీచర్లు వాళ్ళు అందరూ బాగా ఎంజాయ్ చేశారు. అయితే సాంగ్స్ పెట్టుకొని బాగుంది. కాకపోతే సాంగ్ పెడితే మనకి కాపీరైట్ పడుతుంది కనుక నేను మీకు సాంగ్ పెట్టడం కుదరలేదు. మీరందరూ భోగి ఎలా చేసుకున్నారు, మీ ఇంటికి చుట్టాలు వచ్చారా, ఏం చేసుకున్నారు, పిండి వంటలు ఏం చేశారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలి అనుకుంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒకసారి క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, అది క్లిక్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. భోగి అందరూ ఎంతో సరదాగా సంతోషంగా భోగభాగ్యాల భోగిని బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం భోగికి నేనైతే పల్లెటూరులో ఉన్నాను, మీరంతా సిటీలో ఉన్నారా, మీ మీ ఊళ్ళకి వెళ్ళారా, కోడిపందాల్లో పాల్గొంటున్నారా? ఇంకా సంక్రాంతి, భోగి సినిమాలు కూడా మంచి మంచిగా రిలీజ్ అయ్యాయి కదా, హనుమాన్ చూసారా ఏంటి అన్నది మీరు ఎలా షే ఎంజాయ్ చేశారు అన్నది నాతో షేర్ చేసుకోండి. ఇక్కడ ఈ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి మా ఏరియాలో వేసిన భోగి మంటలు ఇవి చాలా పెద్దగా వేశారు. కనీసం ఒక నాలుగైదు ఇళ్ళకి ఒక భోగి మంట అయినా ఏరియా అంతా వేశారండి. నేను వెళ్ళి దేవుని ద భోగి మంటని దర్శనం చేసుకున్నాను. మార్నింగ్ మాకైతే ఇక్కడ విపరీతమైన చలి ఉంది. అయితే భోగి మంటల వల్ల చలి కూడా తెలియలేదు. చిన్న చిన్న పిల్లలు అట్టపెట్టెలు కూడా వేసి చాలా బాగా మంటలు పెట్టారండి ఎక్కడికక్కడేను. లాస్ట్ ఇయర్ అయితే నాకు ఇంత ఎక్కువగా కనిపించలేదు, ఈ ఇయర్ కొంచెం బాగానే ఉన్నాయి. ఈ ఏరియాల్లో అయితే ముగ్గులు చాలా బాగా పెట్టారు. ఈ ముగ్గు ఒక్కసారి చూడండి, నాకు బాగా నచ్చింది. ఇక్కడ దగ్గరలో ఉన్న ముగ్గు తీశాను, మీకు కూడా యూజ్ అవుతుంది అని ఆ ముగ్గు షేర్ చేస్తున్నాను. చూడండి ఒక్కసారి ముగ్గుని.
ఇది దగ్గర దగ్గర ద్వారాల ముగ్గు ఏదో అంటారు, ముత్యాల ముగ్గులాగా ఫస్ట్ బార్డర్ గీసేసి అందులో చిన్న చిన్న ముగ్గులు అన్నీ వేశారు. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకనే తీసి మీకు షేర్ చేశాను. ధనుర్మాస ధనుర్మాసం కదా, ఈ ముగ్గు ఎవరికైనా యూజ్ అయితే ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈరోజు ఇంకా ఈ వీడియోని ముగించేద్దామండి. రేపు మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thanks for watching. Me support మాత్రం మా ఛానల్కి కావాలి. మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. హ్యాపీ భోగి.